స్వామిని గమనించారు.
తోసానండి సార్.
అరే దేవుడికి ప్రత్యక్ష నిదర్శనం అయ్యా.
బాబు కొట్టారు,
నీళ్ళేమని నీళ్ళేమన్నానండి.
కొట్టారా లేదా? కొట్టారా లేదా? కొట్టారా?
కొట్టలేదు, తోసానండి నేను.
అందరూ జరిగింది వాస్తవం చెప్పండి.
వాస్తవేనండి
బయట
బాబు కొట్టాడండి.
జరిగింది.
మరి అది ఇప్పుడు ఏమో లేదంట.
నేనేం కొట్టలేదండి, ఆయన చాలా నుంచి తెలుసు.
అదే మరి
ఇద్దరిని కొట్టారు, ఒకరిని కాదు.
సోమవారం నాడు పౌర్ణమి రోజు అనేక మంది భక్తులు ఉంటారు. అరే మీరు ఆ మాత్రం నిగ్రహంలో ప్రశాంతత ఓపిక లేనప్పుడు గుడి దగ్గరికి వచ్చి ఏం ఆశిస్తున్నారు మీరు దేవుడి దగ్గర నుంచి?
రెండు ఆల్రెడీ లోపల గోపి గారు ఉన్నాడు.
వెరీ బ్యాడ్. ఏంటండి
మా పెద్ద బాబు మీద కూడా చేయి చేసుకున్నారు.
ఎలా చేసుకుంటారు అసలు? ఏమనుకుంటున్నారు మీరు? పెద్ద ఏంటి అసలు?
నమస్కారం. ఈయన
బాధపడిగాడమ్మా, బాధపడిగాడు, బాధ అందరూ ఆయన పక్కన ఉన్నారు, బాధపడకాడు అమ్మ.
ఆయన 30 ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడండి.
అందరికీ తెలుసమ్మా, అందరికీ తెలుసు, బాధపడకాడు అమ్మ.
ఏనాడు ఎవరి చేత మాట పడలేదండి. ఈయన ఈ రోజు వరకు తమాషా
ఏడవలసిన పని
అమ్మ అమ్మ ఒక్క
చెప్తున్నారు,
లేదండి,
నిమిషం అమ్మ,
ఏ రోజు మాట పడలేదు.
ఆయనేం తప్పు చేయలేదు.
అమ్మ జాయింట్ కమిషనర్ వచ్చారా అమ్మ?
కానీ ఆయన కొట్టాడంటే నాకు ఎంత బాధ వచ్చిందండి.
అమ్మ ఎలాగా
30 ఏళ్ళ బట్టి ఈ గుళ్ళో పనిచేస్తున్నారు. ఆ విషయం ఈ పెద్ద మనిషి కూడా తెలుసు.
మా పిల్లలు 30 ఏళ్ళు నడుస్తున్నారు మా పెద్ద బాబు.
ఆయన జాయింట్ కమిషనర్ జిల్లా ఆఫీసర్ అది చెప్పిందేనమ్మా అనేదమ్మా.
నాకు ఎవరో తెలియదు సార్, నాకు ఎవరో తెలియదు. నా కడుపులో బాధలు
అమ్మ ఒక్క నిమిషం
నేను ఒప్పుకున్నాను.
చెప్పుకుంటున్నాను సార్.
మీరు శ్రీశైలంలో వెళ్ళి కొడతారా? లైన్లో కాళ్ళు లేటుగా ఉందని కొడతారా? మరి ఎందుకు కొట్టారు?
తోసాను సార్ నేను.
లేదు సార్, మీరు కొట్టారని
నువ్వెవరే
అమ్మ
చెప్పారు సార్ ఆయన.
కొట్టడానికి?
అమ్మ సార్ సార్
నువ్వెవరే? అధికార వ్యవస్థ ఉంది, నీకైనా ఇబ్బంది ఉంటే యువ చెప్పాలి, డీసీ చెప్పాలి, ఏసీ చెప్పాలి. కొట్టేసుకుంటారా? ఇప్పుడు వీళ్ళంతా ఉన్నారని చెప్పి నువ్వు కొట్టేస్తే ఊరుకుంటావా?
కొట్టేయండి, కొట్టేయండి,
ఎందుకు కొడతారు?
అందరూ
కొట్టేయండి.
మీడియా చూస్తున్నారు, మీడియా చూస్తున్నారు.
పెట్టేసి కాలేస్తా.
నువ్వు మాట్లాడు లోపల తర్వాత
చంద్ర నీకు ఆవేశం నన్ను అలా చేసింది నిన్న,
ఏమనుకున్నారా? అర్చకులంటే ఉద్యోగులంటే మీరు ఏదో తలకం చూసి బానిసలు అనుకుంటారండి. మళ్ళీ కల మాడతా తప్పు చేసి
మా బాబు ఎంత
వెరీ బ్యాడ్ అండి. ఇంకా నువ్వు ఎదురు తిరిగి మళ్ళీ మాట్లాడుతున్నావు. నువ్వు హనుమంతరావు గారు ఫోన్ చేయి డిఎస్పీకి.
అన్నా.
నా ముందే అలా మాట్లాడినాడు, నేను గ్యారంటీ కొట్టుకుంటాడు.
ఒక్క నిమిషం డీసీ గారు,
ఎవరో దొంగనే మా అభిప్రాయం అండి.
అలాగే ఒక్కసారి మా వాడు
నేను మాట్లాడతాను కానీ
గురుగారు గురుగారు గురుగారు
తర్వాత పంపుతారు దాంట్లో చేసిన గ్యారెంటీ ఉందండి మాకు.
నేను మాట్లాడతాను.
ఆయన ఒంటరిగా తలాగా ఆయన ఇంటికి బయలుదేరి వస్తారు.
చెప్పలేదు.
నేను వస్తాను.
బయటికి రా, నీ పని
డీసీ గారు సారీ చెప్పిస్తాను.
బయటికి రారా, నీ పని చూస్తాను.
అన్నా ఒకటే, అన్నా ఒకటే,
నాది బాధ్యత, సారీ చెప్పిస్తాను.
అన్నా ఒకటే సారీ చెప్పింది.
ఎప్పుడు చేయలేదు, పేపర్ చూసి వచ్చా. అంటే ఇక్కడ ఎక్కడ ఉన్నాను తెలియదు కదా, రాజీనామా చేశారు కదా.
వెరీ బ్యాడ్.
ఆగండి ఒక్క నిమిషం, నేను చేస్తాను.
లేదు లేదు, హనుమంతుడు వచ్చేవే.
డీసీ గారు ఏమైనా అభిమానం ఉంటే ఉండండి, కొద్దిగా ఒక్క నిమిషం నేను చేస్తాను.
ఏమన్నాను ఇలాగా ఒక పెద్ద ఆయన కొడితే ఊరుకుంటానా?
ఏం నేను చేస్తాను, నేను వచ్చాక నేను చెప్పాను, నేను చెప్పాను మీకు?
అరే నా తండ్రిని కొడితే నేను ఊరుకుంటానా? నా తండ్రి లాంటి వయసు
ఏ నాకు ఫోన్ చేయాలి కదా,
సర్లేండి ఆయన అంటారు.
ఆయన చేయాలి కదా, ఎవరిని చేయాలి కదా, ఎవరు చేయకుండా వస్తాను నేను.
ఊరుకోండి, మీరు వచ్చినారా పెద్ద జరిగిపోయిన దాని మీద ఫోన్లు ఏంటండి?
అన్నా అన్నా అన్నా
లేకుండా ఉన్నారు.
Very bad. ఇంకా ఆయన ఎదురు తిరుగుతున్నాడు,
ఈజీగా
లేదా
ఆయన ఎదురు తిరుగుతున్నాడు,
మాట్లాడారు.
చేసేది కొట్టింది లేకుండా చేయడానికే.
ఎదురు తిరుగుతున్నాడు ఆయన.
పోలయ్యా
ఆయన వయసు ఏంటి? ఆయన వయసు ఏంటి? ఫోన్ అంటే
పెద్ద
అన్న అలాగే ఆ జిల్లాలో ఆఫీసు.
ఈయన తిరగబడి కొడితే
కొంతమంది
రే రే అన్న, రే రే అన్న, అన్న అన్న, ఏం
సంస్కారం మాకు ఉందండి. మా సంస్కారం
యువగారు పాడిపోయింది కానీ 4 రోజులు బట్టి పాడిపోయింది.
చేస్తా అన్న? అది ఒక్కడే ఎందుకు పోతుందా?
అలా ఒకటి కాదు, మొత్తం పోయే, మొత్తం పోయే.
లేదు, సీసీ కెమెరా ఎందుకు పని చేస్తుందా?
ఇద్దరిని కొట్టారు, ఇద్దరిని కొట్టారు.
ఆ ఒక్క సీసీ కెమెరా పని చేయట్లేదు.
అదిగా సీసీ కెమెరాల గురించి ఉంటు సాయి.
ఆ సీసీ కెమెరా పని చేయట్లేదు.
అదే అది ఒకటి కాదు, మొత్తం సీసీ కెమెరాలు పోయే. ఈ నిశ్చయంగా ఉన్నా
సరే సరే, ఇప్పుడు కూడా కొట్టాను ఒప్పుకోవట్లేదు, కొట్టాను ఒప్పుకోమని మేము మాట్లాడుతాం ఈసీ గారితో.
అన్నా సారీ చెప్పి కొట్టాను, కొట్టాను క్షమించాను. ఆయన కూడా చెప్పు, ఆయన చాలా పెద్ద, చాలా మంచివాడు. అలాగా చంద్రబాబు.
ఏ.
నేనేం చేసుకోలేదు, నేనేం కొట్టలేదు. ఆ? ఏదే? ఏదే? నేను సారీ ఏం చెప్పలేదండి, నేను సారీ ఏం చెప్పలేదు. వాళ్ళ కొత్తలందరూ ఏదో పొరపాటు అయిపోయింది అంటే చెప్పండి, చెప్పాను.